Hello sweeties, welcome back to my channel Memories of ANHA. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏంటి స్వీటీ అందరినీ స్వీటీస్ అని పిలుస్తుంది అనుకుంటున్నారా? మీరు అందరు స్వీట్ పీపుల్ కదండి, అందుకే స్వీటీస్ అని పిలుస్తున్నాం. క్యూటీస్ అంటే పలుకుతారు కానీ స్వీటీస్ అంటే పలకరా ఏంటి? యాక్చువల్లీ వ్లాగ్ అయితే చాలా రోజుల కిందనే రావాలి, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే వీడియో డిలీట్ అయిపోయింది. ఇంకా నేను మళ్ళీ డేటా అంతా కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఎడిట్ చేసే వరకు ఈ టైం అయిందనమాట. అందుకని నేనైతే వీడియో లేట్గా పెడుతున్నా. అట్లా వీడియో డిలీట్ అయిపోతే అయితే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంతో కష్టపడి ఎడిట్ చేస్తాం కదా, ఎడిట్ చేసినాక వీడియో డిలీట్ అయిపోతే మస్తు బాధ అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా మళ్ళీ ఎడిట్ చేసిన. సో ఇవాళ వచ్చేసి మేమైతే గృహప్రవేశానికి వెళ్తున్నాము. ఇంకా మా బాబాయ్ చూడండి ఎట్లా చేస్తున్నాడు, కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చో మేడం అని కూర్చోబెట్టి డోర్ వేస్తున్నాడు. ఇవాళ అయితే మా హస్బెండ్ అయితే మాతో రావట్లేదు, ఎందుకంటే అతనికి లీవ్ ఇవ్వలేదు, ఇంకా ఆఫీస్ ఉంది కాబట్టి మా హస్బెండ్ అయితే నాతో ఊరికి రావట్లేడు. ఇంకా మేమైతే ఊరికి స్టార్ట్ అయిపోయినాము. ఇంకా చూడండి మా వాళ్ళు అయితే అందరూ ఆల్రెడీ ఎక్కి కూర్చున్నారు. పో తీసుకురా పోనాడు,
ఏంటివి
అవన్నీ మావే.
మా బాబాయ్కి హెడ్ఏక్ అవుతుంది నీ వల్ల, స్వీట్స్ తీసుకొని రా స్వగృహ ఫుడ్స్లో.
స్వీట్లా? పక్క పక్కన రెండు సూదులు తెపోరా
పీకుతుంది, ఎక్కడ పీకుతుంది తెలియదండి.
స్వీటీ, పక్కన రెండు సూదులు తెపో.
ఆ బాబాయ్ ఏం చేద్దాం బాబాయ్, కూర్చుదామా?
అగో వాళ్ళు
కాదు
డాక్టర్ హాస్పిటల్.
అట్లా కాదు, పెళ్లి చేసుకుంటే ఏడుస్తుంది కదా, రెండు సూదులు ఇచ్చి పండ పెడదాం ఏమన్నా అని.
శాన్వి
ఏ సాలిగా ఆ తాత కొట్టి తాత కొట్టి
ఏయ్ కుచ్చుకుంటాయే ఈ అలకి అలకి అల గుచ్చుకుంటారు.
పో
రివర్స్ రివర్స్ అయిపోయింది.
తీసుకో.
ఇట్లా గుచ్చే, ఇట్లా గుచ్చు.
పో, మా బాబాయ్కి స్వీట్ కావాలంట ఎల్లు.
ఇవాళ నిజం ఇవాళ గుచ్చాలి వరకు అది పుస్తకాలు.
తాత తినప్పుడు యూజ్ అవుతుంది, తీసుకో.
ఇంకటు నీకు కూడా యూజ్ అవుతుంది.
అయ్యో తాతకే హెడ్ఏక్ వస్తుందంటనే.
అంటే దానికి జుట్టు లేదని ఇస్తున్నావా?
షాంపూ కాదే నూనె అది.
ఓ మమ్మీ, దానికి జుట్టు లేదని నవరత్న ఇస్తుండు బాబాయ్.
వచ్చింది వస్తుంది.
స్నానం తీసుకోవతున్నావా?
అబ్బా దీని ఓవర్ యాక్టింగ్ చూడు రే, ఆకలి అవుతుంది అంట డాడీకి.
ఆకలిస్తే నేను
అబ్బో ఆకలి వేస్తే సోంపు తినాలంట.
సోంపు తినాలంట ఆకలి.
మళ్ళీ సోంపు తింటే దప్పున ఆకలి అవుతుందమ్మా.
బాబాయ్ దించే బాబాయ్ శాన్విని.
అయ్యా బాబు అయ్యేదమ్మో ఇది.
మీ అమ్మమ్మకి ఏ పెట్టము అవసరం లేదు మమ్మీ, వాళ్ళ అమ్మమ్మకి ఏం వద్దు మమ్మీ.
నువ్వు పెట్టు
ఇది మమ్మీ నువ్వు
మీ అమ్మమ్మకి దిష్టి ఏం దాకర్లే, ఇచ్చేసే పెద్ద మమ్మీ, మాయ మాకు ఇచ్చేసే.
వద్దు అమ్మ, పెట్టుకో.
మీ అమ్మమ్మకి దిష్టి ఏం దాకర్లే.
ఏ ఆగు. కింద పడుతుంది.
మరి మీ తాతకు పెట్టవా? చూసి మీ తాతకు కూడా దిష్టి తాకుతుంది.
నేను పెడతా మా తాత.
చాలు చాలు. పొద్దుగలమని కొంచెం బేటా
స్వీటీ.
పెట్టు, దిష్టి తగులుతుంది ఆమె కూడా.
అమ్మ అమ్మ అంద అందంగా రెడీ, ఎంత అందమైన వాళ్ళు పెడతారు.
ఇవి ఉండడమే చాలా అయిపోతా ఉంది.
అమ్మో ఆమె అంత అందంగా రెడీ అయింది, అందమైన వాళ్ళు పెడతారా అంట.
ఓయమ్మో.
చాలా ఈ ఒక్క మాటకి.
ఇక కడుపు నిండిపోయింది ఇక లెగ్ పీస్ తినదు, ములుగు బొక్క తినదు.
ఏ తింట తింటా. ఎక్కడ బాబాయ్?
అవో వెనక
వెనక లిప్స్టిక్స్ నా కోసం ఎన్ని
దీన్నే కోల్. ఇంకా డాడీ
అమ్మో నీకోసం నేను
తీసుకొస్తావు?
పోతావా బయటికి?
నా కోసం తీసుకురా బాబాయ్.
మమ్మీ
లిఫ్ట్.
బాబాయ్ కొంచెం ఎన్ని ఎక్కువ తీసుకురా లిప్స్టిక్స్.
అది కోళ్ళు పెట్టుకుంటా మూతికి.
ఏడనే సెంట్ బాటిల్స్.
కోడి కాదని లిప్స్టిక్ తీసుకురానికి పోతుంది బాబాయ్.
అంగో ఆడ లిప్స్టిక్ చూసుకో, ఆడ చూసుకో,
ఒక చిన్న కోడి తిమ్మను.
అమ్మో తింటావు చిన్న కోడైతే.
ఆడ లిప్స్టిక్ చూడు.
చింతల పండ్లు వచ్చినాయి.
ఆడ కోళ్ళు ఉన్నాయి, ఫోన్ ఇయ్యాలి.
ఇంకా అట్లా మాట్లాడుకుంటూ కొంచెం దూరం అయితే పోయినాము. కొంచెం దూరం వెళ్ళాక మాకు ఆకలిందని ఒక టిఫిన్ బండి దగ్గర అయితే ఆపేసినాము కార్ని. ఇంకెవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళమైతే తీసేసుకున్నాము. ఇంకా మా శాన్వి కూడా వెయిట్ చేస్తుంది తన టిఫిన్ కోసం. నేను తినడం స్టార్ట్ చేసేటప్పటికి మా పెద్ద డాడీ టిఫిన్ కూడా అయిపోయింది. చాలా ఫాస్ట్గా తినేసి మా కోసం అయితే వెయిట్ చేస్తాడు మా పెద్ద డాడీ. బాబాయ్ ఒక ఐస్ క్రీమ్ బాబాయ్.
ఇది
ఏదో ఒకటి. ఏ వాళ్ళు తినరంటలే, శాన్వికి వద్దంటలే, ఒక్కటి చాలు బాబాయ్.
ఒకటి చాలా
ఫేవరెట్ ఐస్ క్రీమ్ గాయస్ ఇదైతే. యాక్చువల్లీ ఇది ఇది నా ఫేవరెట్ ఐస్ క్రీమ్ యాక్చువల్లీ. ఇంకా వేరే వాళ్ళైతే ఏం తినట్లేరు, నేను ఒక్కదాన్నే కొనుక్కున్నా. ఎంత ఫేవరెట్ అంటే ఇప్పటిదాకా గాయస్ ఈ గ్లాస్ తీసుకోవాలనుకుంది ఈ అమ్మాయి, దొంగతనం చేయాలనుకుంది ఈ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి దొంగతనం చేయాలనుకుంటే నేనే ఆపేశాను గాయస్.
హలో, దానికి ఐస్ క్రీమ్ నచ్చదు.
నచ్చదా? ఓకే డన్, నచ్చదంటే గాయస్ నేను ఒక్కదాన్ని తింటున్నా. నేను మా శాన్వి ఉంటే చాలు అందరికి ఎంటర్టైన్మెంట్ అనమాట. ఫుల్ కామెడీ కామెడీగా ఉంటాము, ఇద్దరం ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాం, మళ్ళీ కలిసిపోతాం వెంటనే. ఒక టూ మినిట్స్ కూడా పట్టదు మాకు కలవడానికి, వెంటనే కలిసిపోతాము, మళ్ళీ వెంటనే ఇట్లా గొడవ పడతాం, మళ్ళీ కలిసిపోతాము. కామన్ అనమాట మా ఇద్దరికి. ఒక రెండు బిస్కెట్లు వేయాలి మా శాన్వికి, పడిపోతుంది. ఇంకా లవ్ you అని చెప్తే ఇంకా వెంటనే మాట్లాడేస్తుంది అనమాట. సో మేము డైరెక్ట్ ఫంక్షన్ దగ్గరికి వెళ్ళలేదు, ఫస్ట్ అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్దామని. అక్క వాళ్ళు ఇక్కడనే రెడీ అవుతా అని ఇంటి దగ్గర రెడీ అయ్యి రాలేదు. సో అక్క వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. మా సాన్విక మా మమ్మీ కూడా మంచిగా రెడీ అవుతారు చూడండి. అక్క అయితే జుట్టు వేయించుకుంటుంది మమ్మీతోని. ఇంకా పెద్ద మమ్మీ పిన్ని అందరం అయితే వెయిట్ చేస్తున్నాము అక్క జడ అయిపోగానే మేము స్టార్ట్ అవుదామని. ఫైనలీ అక్క జడ వేసుకోవడం కూడా అయిపోయింది, మేమైతే స్టార్ట్ అవుతున్నాము. నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఫంక్షన్కి వెళ్ళే ప్లేస్ కొంచెం దగ్గరనే, ఒక half an hour to forty five minutes పడుతుంది అంతే. ఇంకా నాన్నమ్మని కూడా తీసుకొని వెళ్తున్నాము. మేము వస్తున్నామని నాయనమ్మ ఇంట్లోనే ఉండే, సో నాయనమ్మని మాతో పాటే తీసుకెళ్తున్నాం. ఇంకా ఫైనల్లీ మేమైతే ఫంక్షన్ ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఇంకా కార్ పార్కింగ్ అయితే చేసినాం. ఎండ మస్తు కొడుతుంది, అందుకని ఒక చెట్టు కింద అయితే కార్ పార్క్ చేసినాము. ఇంకా మా మమ్మీ చూడండి ఇక్కడ ఫ్లవర్ బాగుందని చూపిస్తుంది మాకు. కార్ పార్క్ చేసిన ప్లేస్ నుంచి మేము వెళ్ళే ఫంక్షన్కి ఒక వన్ మినిట్ వాక్, అందుకని ఇంకా మేమైతే మెల్లగా అందరం నడుచుకుంటూ వెళ్తున్నాము. మీకు ఇక్కడ నుంచి టెంట్ కనిపిస్తుంది కదా, అదే ఫంక్షన్ చేసే ప్లేస్ అనమాట. ఇక ఆడికి అందరం అయితే ఇట్లా మెల్లగా గల్లీలో నుంచి నడుచుకుంటూ పోతున్నాం. సో వెళ్ళి ఫొటోస్ దిగి మేమైతే లంచ్ అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా అందరం ఒకటే దగ్గర కూర్చొని అందరం అయితే కలిసి తింటున్నాము. మా డింపుల్ ఏమో థమ్స్అప్ తాగుతుంది చూడండి మంచిగా. పెద్ద మమ్మీ లంచ్ చేసినాక ఇంకా డబల్ కమిటీ అయితే తింటుంది. పెద్ద మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్ తినేసి ఇంకా మమ్మల్ని చూసుకుంటుంది, మాకేమైనా కావాలంటే తీసుకుని వస్తుంది. అందుకని పెద్ద మమ్మీ అయితే ఫాస్ట్గా తినేసి. వీడైతే మొత్తం అరే వెజ్జా?
We are converted into veg.
Oh my god.
ఇది మా చెల్లెలకి నేను తినబెడుతున్నా. ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. మా చెల్లెలకి నేను తినబెడుతున్నా. మా వదినకు పెడతలే, మా వదినకు మూల బొక్కరా. ఇగో ఇక్కడ చూడు.
ఇక్కడ కూడా.
ఏమన్నాడంటే ఆయన పడతలేవు కాబట్టి అందరికి తినిపిస్తుంది.
ఇప్పుడే పెట్టినావు సాది.
ఫస్ట్ నుంచి అంటే ఆకలి మీద వచ్చి తినేసినాం ఫస్ట్.
అక్కడ ఫస్ట్ ఆయన దించుకో, ఆయన ఫీల్ అవుతుంది.
బిర్యానీ, ఇది కూడా బిర్యానీ, ఇది మటన్, తెల్లన్నం, బగారన్నం.
ఇది పోయండి. ఆ తెల్లన్నం, బగారన్నం.
మేము రాగానే అత్తమ్మ మామయ్య వాళ్ళని కలిసి ఫోటో దిగి మేమైతే లంచ్ చేసినాము. తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నా. అప్పటికి అందరైతే తినేసిర్రు. ఏంది కొంచెం కొంచెమే ఉంది అని అనుకోకండి, మస్తుగానే ఉండే. బట్ ఎండింగ్లో తీసిన కాబట్టి మీకు ఇట్లా కనబడుతుంది కొంచెం కొంచెమే. ఇంకా ఎండింగ్ టైంలో మా బాబాయ్ వాళ్ళు కూడా ఇంకా లంచ్ అయితే చేస్తున్నారు. మీరు నా లాస్ట్ వీడియోస్ చూస్తుంటే మీకు తెలిసి ఉంటుంది, ఈ మామయ్య వాళ్ళదే అనమాట గృహప్రవేశం.
తినందే పోసావు అయితే ఇంకా అయిపోయింది మా.
ఆ బాబాయ్ శివమామ ఎక్కువ పని చేయట్లే.
ఇంకో మా సర్వీస్ మేమే చేసుకుంటున్నాం.
ఇక మా మేమే సర్వ్ చేసుకుంటున్నాము, వాళ్ళు సర్వ్ చేయ అసలు చేయట్లేరు.
ఇట్లా ఉంటుందండి.
ఎట్లుంది, బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుందండి.
నైసా?
నైస్.
అయ్యో నువ్వు వెజ్జా?
ఓన్లీ మాది వెజ్ అండి.
ఓకే, మేము నాన్ వెజ్.
మేము నాన్ వెజ్ తినము కానీ అలవాట్లేదు మాకు.
ఎట్లుంది బాబాయ్ వంటలు?
వంటలు సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయా?
Chicken biryani, mutton curry,
Bagara rice, white rice,
bagara bagara rice. చెప్పు.
వంటలు చేసింది వీళ్ళు, వాళ్ళది వాళ్ళది కల్వకుర్తి.
యూట్యూబ్ చెప్పవా బిర్యానీ
బిర్యానీ బాగుంది.
బిర్యానీ మాత్రం బాగుంది.
బిర్యానీ బాగుంది, చికెన్ సిక్స్టీ ఫైవ్ బాగుంది. వెజ్లకి ఏం నచ్చింది ఎక్కువ?
వెజ్ వాళ్ళకు పప్పుచారులో బెల్లం ఎక్కువ వేసిండు,
బెల్లం పప్పుచారులో,
కొంచెం ఎక్కువ వేసిండు.
మిగతాదంతా ఓకే.
ఓకే, మనకు జర పులిపే ఉండాలి.
వావ్, చూపి నీ గోరింటకు
ఏ పెట్టురా.
బాగుంది. మా చెల్లె వెనుక నుంచి చూడండి, మా డింపుల్ ఎట్లా ఊరికొచ్చి నించుందో. ఆమెకేమో కావాలనుకుంటా అందుకని ముఖం అట్లా పెట్టింది. మళ్ళీ వీడియోని చూసేసరికి మళ్ళీ ఫేస్ ఏమో మళ్ళీ చేంజ్ చేస్తారు చూడండి మహానటి. ఇంకా మా వాళ్ళ దగ్గరికి వెళ్తే అప్పటికే అందరు ఒకటే దగ్గర కూర్చుండ్రు, మా ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసి. ఇంకా లంచ్ చేసినారు కాబట్టి డబల్ కపిటే అయితే తింటున్నారు ఇప్పుడు. ఏదైనా హాట్ తిన్నప్పుడు మాకైతే స్వీట్ తినడం అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉందో లేదో తెలియదు కానీ మేమైతే పక్కా స్వీట్ అయితే తింటాము. కొంచెం ప్లేస్ అయితే వదిలిపెట్టుకుంటాను నేనైతే స్వీట్ కోసం. అట్లా అలవాటు అయిపోయింది అనమాట మాకు. హాయ్, ఎప్పుడు వచ్చినావు జున్ను? నిన్ననా? మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోతున్నారు? రేపు వెళ్ళిపోతున్నారా? మా సాన్వికకైతే కళ్ళకి చున్నీ కట్టేసి మా అక్క అయితే తిప్పుతుంది ఎవరెక్కడున్నారో చెప్పని. మంచిగా దానికేమో నెట్లో నుంచి కనిపిస్తుంది, ఇంకా చెప్తుంది అనమాట ఎవరెక్కడ కూర్చున్నారని అందరి నేమ్స్ అయితే చెప్తుంది. తిన్న తర్వాత అక్కడ పక్కనే ఒక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, సో అక్కడికైతే వెళ్తున్నాం మేము. ఇంకా వెళ్ళేదారిలో ఏతబ్బా మామ కనిపిస్తే ఇంకా మా స్వాతక్క అయితే ఆడుకుంటుంది వాళ్ళతోని. ఇప్పుడు మేము వెళ్ళే ప్లేస్ అయితే మీకు చాలా నచ్చుతుంది, మీకు చూపిస్తా, మీరే చూడండి ఎంత బాగుంటుందో. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు కూడా. మొత్తం ప్లాంట్సే ఉంటాయి చూడండి, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో మీరే చూడండి. మా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీడియోలో మంచిగా. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, ఎన్ని చెట్లు ఒకటే ప్లేస్లో మనకి, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు, పూలు పండ్లు అన్నీ ఒకటే ప్లేస్లో చూస్తాం మనము.
ఇదిగో పువ్వు, నువ్వంటే లవ్వు, ఒక్కసారి నవ్వు.
ఇన్ని చెట్లు పెట్టి మెయింటైన్ చేయడం అంటే చాలా పెద్ద పని అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇన్ని గణం చెట్లని క్లీన్ చేసుకుంటూ డైలీ వాటర్ పోసుకుంటూ అన్నీ చూసుకోవాలంటే చాలా పెద్ద పని కదా, అందుకని చాలా పెద్ద పని అని చెప్తున్నా. ఇది చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు అమ్మమ్మ వాళ్ళైతే. కింద ఎక్కువ చెత్త కూడా మీకు కనిపించదు చూడండి, నీట్గా ఉంది దేని దానికి అట్లా. హైదరాబాద్లో మనం ఇట్లాంటివి మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టము.
ఫ్రెండ్స్ ఇది చెట్టు లాంటిది కానీ వెరైటీ చెట్టు అని అనుకుంటున్నాను నేను.
ఓకే,
ఇది అలోవెరా ఫ్రెండ్స్. ఇది జుట్టుకు కానీ ఫేస్ కి కానీ పెట్టుకుంటే
ఓకే
మంచిదా?
నాకైతే దురదేస్తుంది, మిగతా వాళ్ళకి ఏమొస్తుందో నాకు.
ఇట్లా పెరుగుతుంది అది పెట్టుకుంటే.
ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇది పెట్టుకుంటే ఇట్లా పెరుగుతుంది.
ఓకే ఓకే మీరు కూడా
ఇది బిఫోర్, ఇది పెట్టుకోక ముందుకు ఇలా, పెట్టుకున్న తర్వాత ఇలా. ఇది కూడా ఏమో చెట్టు, అదేనా?
అది కూడా అదే కానీ ఇది చెట్టు ఇది మ్యాంగో.
ఇది మామిడికాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది ఎండాకాలం చట్నీ పెట్టుకుంటారు, తర్వాత జ్యూస్ చేసుకుంటారు, చారు కూడా చేసుకోవచ్చు.
చారు కూడా వేసుకోవచ్చు, తినొచ్చు, ఎట్లయినా సరే.
అది ఇష్టం, ఇంకా ఒకరొకరి ఇష్టానుసారంగా చేస్తారు అనమాట.
ఓకే,
ఇది దవనం చెట్టు ఫ్రెండ్స్.
పూలలో ఏది ఇదా?
పూలల్లో అల్లే గులాబీ చిట్టి గులాబీ అంటే గింతే ఉంటది ఫ్రెండ్స్. మళ్ళీ పెద్దగా రాలేదని అడగకండి, మళ్ళీ క్వశ్చన్ వేయకండి, కామెంట్ పెట్టకండి ఫ్రెండ్స్.
అంటే చిట్టి అని చెప్పినావు కదా, చిట్టి చిట్టి అని పెట్టినావు కదా.
ఇది అన్ని వైట్ పూలు ఉన్నాయి, దీనికి ఒక్కదానికి వెరైటీగా మాత్రం ఈ పువ్వు.
అది పెట్టింది నువ్వే.
ఏ స్వాతి, చెట్టు పెద్ద మనిషి అయింది.
అంటే చెట్టు ఒకటే కానీ చెట్టు ఇది ఒకటే చెట్టు కానీ నాటేటప్పుడు రెండు కొమ్మలు కలిపి నాటినందుకు పెద్ద మనిషి అయింది చెట్టు.
ఏ స్వాతి, చెట్టు పెద్ద మనిషి అయింది.
పెద్ద మనిషి కాకముందుకు ఇది పెద్ద మనిషి అయింది.
కాదు, రణపాల చెట్టు.
ఇవి చిన్న ఉన్నప్పుడు ఇట్లా కొట్టుకుంటే ఇట్లా
తాత తాత
ఆడుకునేవాడు.
తాత తాత అని ఇట్లా కొట్టుకుంటే ఇవి పట్టు అంటాయి. ఇవి చింపకపోతే అవి ఇట్లా తీసేయకపోతే ఇట్లా పూలు పూస్తాయి.
ఇది రణపాల చెట్టు చూడు
తీసేసినాం అనుకో ఇట్లా అయితే చెట్టు బూడగా.
సరే.
స్వాతి, అది రణపాల చెట్టే.
ఇది దగ్గు, ఇది రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా, ఏది ఇది
కిడ్నీ అయ్యే పైన పిల్ల అది పైంది
ఉమ్.
ఇది కిడ్నీ రాళ్ళది, ఇది దగ్గుది, ఇది వామాకు.
అది బామాకు అను
బజ్జీలు చేసుకోవచ్చు, ఉట్టిగా తినొచ్చు,
దీంతో బజ్జీలు చేసుకోవచ్చు, ప్లస్ దీని రసం తీసి
జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
కాదు
స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకో స్టోరేజ్ చేసుకోవచ్చు, ఈమె లాంటి వాళ్ళు ఉన్నారనుకో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా Business women's ఉంటేనేమో
Business business women.
కాదు, ఇందులోనే ఇగో మా
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వంకాయ చెట్టు ఫ్రెండ్స్, చిన్న వంకాయలు పూర్ణం చేసుకుంటే బాగుంటాయి, పెద్ద వంకాయలు ఫ్రై చేసుకుంటే బాగుంటాయి.
ఏ వంకాయ ఉందే ఓ పిల్ల, ఇగో గిట్లుంటాయి అని చూపి
ఏ బుజ్జి,
సపోటా ఫ్రెండ్స్, ఇది అంజీర్ ఫ్రెండ్స్, అంజీరా అంజీర్. ఇది దీని పేరు తుత్తూరు పండ్లు అంటారు, దాన్ని ఏమో అంటారు కదా నార్మల్గా పల్లెటూరి
మేము వీడికి వచ్చినాం.
Mulberry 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 strawberry mulberry
భాష mulberry, అది city భాష మల్బరీ. తర్వాత పల్లెటూర్లలో ఏమంటారు తుత్తూరు పండ్లు, తుత్తూరు తుత్తూరు పండ్లు.
మల్బరీ మల్బరీ
ఏ అది మల్బరీ అనేది అది హైదరాబాద్ వాళ్ళు అంటారు, దీన్ని తుత్తూరు చెట్టు అని అంటారు, తుత్తూరు పండ్లే అంటారు. ఎందుకంటే మా పక్కన కిరాయికి ఉన్న వాళ్ళు
ఇది సపోటా.
సపోటా.
వాళ్ళు అంటారు సపోటా. దీనికి మనం సపోర్ట్ ఇచ్చినాం అనుకో ఇది మనకు సపోర్ట్ ఇస్తుంది, మనం సపోర్ట్ ఇవ్వలేదు అనుకో.
అది మనకు సపోర్ట్
లాభం ఏం చెయ్యదు ఇది. సత్యనారాయణ స్వామి ఆకులు.
ఓకే, రథం దగ్గర
రథం దగ్గర కట్టేది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏమంటారు దాన్ని, క్రీమ్ కలర్ మందారం, ఇది రెడ్ కలర్ మందారం, రెండు.
కరివేపాకు.
ఇది దొండకాయ చెట్టు.
ఇది దొండకాయ చెట్టు.
మొత్తం ఎండిపోయింది. అగో దొండకాయలు అక్కడ ఉన్నాయి చూడు, ఎండిపోయింది.
నిమ్మకాయ చెట్టు, నిమ్మకాయలు కూడా బాగానే ఉన్నాయి.
మస్తు రాలుతున్నాయి నిమ్మకాయలు.
జామకాయ.
గోరింటాకు.
ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు పెట్టుకుంటే మంచిది. Thank you.
కానీ ఫ్లవర్ ఇచ్చింది.
కోడలు నాకు లవ్ you చెప్పింది.
తెలివని చెట్టు అది, దాని పేరు తెలివని చెట్టు.
ఫ్రెండ్స్, ఇది ఒక గుంత ఫ్రెండ్స్, వడ్ల పని చేసుకుంటే మా వాళ్ళు పొట్టు వస్తారు దీంట్లో. ఆ పెంట.
ఇదేనా?
ఓకే, ఇది ఖర్జూర్ చెట్టు.
ఇది బెండ చెట్టు.
ఓకే.
గాడు ఉంది ఒకటి
ఇది ఈ చెట్టు.
ఎంత బెండకాయ చూడు స్వీటీ.
ఓకే, బాగున్నాయి.
ఏ బెండకాయ.
ఫ్రెండ్స్, ఇది మునక్కాయ, మున మునగాకాయ మునగాకాయ చెట్టు.
దగ్గర పోయి బెండకాయ
కదా ఇది. మునంకాయల చెట్టు. ఇగో మునంకాయ ఇక్కడ ఉంది చూడు.
స్వాతి, పప్పు చారులలో ఇందులో
ఇందులో పప్పు చారులు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటది ఫ్రెండ్స్.
పప్పు చారులోనే అనుకుంటా.
తెలియనట్టు పప్పు చారులోనే అనుకుంటా.
ఆ, మేము పప్పు చారు తినాం ఫ్రెండ్స్. మేము అన్ని మనం అంతా మనం
బ్యాచ్ మనం
మాది నాటు బ్ర అదే బెండకాయ అని అంటారు, అదే బాగుంది కదా లావుగా.
నాటు పట్నంది కాదు, నాటు బెండకాయ.
అంటే అది ముట్టుకుంటే ముళ్ళు
మొత్తం ముళ్ళు ఉంటాయి. ఇప్పుడు పోయి ముట్టుకోపో ఒకసారి నువ్వు.
టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
నాటు బెండకాయ చెట్టు.
కానీ జిగుటు కూడా, జిగుటు మస్తు ఉంటది. అది నార్మల్ గా ఇప్పుడు అది- అది బెండకాయ మనం హైదరాబాద్ ఏమో కోసి ఫ్రిడ్జ్ లో పెడితే మొత్తం జిగుటు అనేది పోతది. ఇది పోదురా నాయన, గోపురం.
ఇండ్లు ఏముంటాయి నానా దీంట్లో? ఇగో ఇంట్లో కోళ్ళ.
కోళ్ళు ఉంటాయి అంటే ఇందులో.
పిన్ని, పండు అవుతాయా?
ఇవి తిన్నారా మీరు ఎప్పుడన్నా? ఎట్లుంటే బాగుంటాయా?
యూట్యూబ్ లైక్
చెద్దురా మిల్కీ.
చెప్పు, మీ చిట్టే కదా.
గిది గిది ఏం చెట్టు మమ్మీ? రోజ్ ఫ్లవర్ చెట్టా?
రోజ్ ఫ్లవరా?
అంటే అది
కాదు, అది అది మన ఇంటికాడ లేదు, బాయ్ పైకి పోతుంది చూడు.
అది మమ్మీ, వైట్ కలర్.
వైట్ పూలు ఊకనే కొమ్మనే అనుకుంటా.
ఏ ఓ.
నాటుకోడి అంటే మాకు పానం. బాయిలర్ కోడి లేకున్నా సరే నాటుకోడి ఉంటే చాలు. సుక్కా ముక్క, తెలంగాణలో దావత్ అంటే సుక్కా ముక్క ఫ్రెండ్స్.
సుక్కా ముక్క.
ఇది అంజీర్ నానా?
మాకు సుక్క లేకుండా నడుస్తుంది కానీ ముక్క
ముక్కలేంది నడవదు. బాయిలర్ కోడి ఎవరు అడగరు కానీ అలాంటి కోడి కనిపిస్తే మాత్రం మంచిగా వస్తాయి అన్నమాట.
టూ త్రీ డేస్ అయితే.
ఇవి ఇవి ఇగో కలర్ చేంజ్ అయితే చూడు.
ఓకే. ఒక మెల్లమెల్ల కలర్ అనేది.
కలర్. చామంతి చెట్టు, చిట్టి చిట్టి చామంతి.
ఓకే.
ఉమ్, మొక్క చిట్టి.
Water melon.
ఏది వాటర్ మిలన్?
ఆ, కర్రీ చేసుకోవచ్చు. కొంచెం ఏమంటారు చింతపండు జ్యూస్ వేసుకొని చేస్తే సూపర్ ఉంటుంది కర్రీ.
ఓకే.
ఫైవ్ మినిట్స్ కూడా పడుతుంది టైం.
అవును, తొందరగా అవుతుంది. అన్ని వంకాయల కంటే ఈజీగా అయ్యే వంకాయ అంటే ఇదే.
Okay.
Curry.
Five minutes curry దాని పేరు. మేము పెట్టినా కానీ కొంచెం మనము కొద్దిగా మర్చిపోయినాం అనుకో, జిగుటు జిగుటు అవుతుంది, అది తిన్నా టేస్ట్ ఉండదు.
టేస్ట్ చేద్దాం ఎట్లుందో.
ఆ, అది ఏమంటారు నోరంతా ఇట్లా జి- ఆ, బాగుంది కానీ అది కాదు, అది కాలేదు అది.
బాగుంది కదా? ఏమో కాకుండా సరే.
ఇవి అమలక్క జుట్టుకు ఈ ఫ్లవర్స్ మొత్తం.
అంజీరా ఒక పండు తింటే వంద పండ్లు తిన్నంత వాల్యూ ఇది, బలం వస్తుంది.
కాలేదు ఇంకా.
కాలేదా?
అదే నువ్వు అడగలే, ఇప్పటిదాకా అడగలే అది.
అడుగుతుంది అది. మల్బెర్ లెక్కనే ఉంది.
ఇది మల్బెర్రీ లాగా ఉంటాయి.
టేస్ట్ పుల్లగా.
ఎంత రెడ్గా అయితే అంత
అంటే రోజు ఉంటాయి కదా.
మేము తెంపుకోవచ్చా?
వీళ్ళేంటి ఇంత వెరైటీగా చూస్తున్నారు చెట్లని అనుకుంటున్నారు.
మంచిగా ఉంది పుల్ల పుల్లగా.
నైన్టీన్ ఎయిటీస్ లో ఇట్లా తినేటోళ్ళు.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇట్లా.
What is this?
Spoon కావాలా?
ఇలాగే ఉంటది ఇది.
బాబాయ్ గెస్ చేస్తాడు ఏమేం చెట్టు అని. బాబాయ్ ఇది ఏం చెట్టు అనుకుంటున్నావు?
ఇది అంజూరా, అంజూరా చెట్టు అంటారు ఇది.
ఇంకా
నందివర్ధన చెట్టు, అది నిమ్మ చెట్టు, ఇది సపోటా చెట్టు.
బాబాయ్ నర్సరీలో అన్ని చెప్పినట్టే చెప్తుండ.
గొగ్గరపత్తి, ఇది గొగ్గరపత్తి.
దేనికది?
మాలిజల ఇప్పుడు అన్ని ప్రతి గొగ్గరపత్తి ఇది.
ఓకే.
సపో- ఇది సపోటా చెట్టు అంటారు ఇది. ఆ?
మళ్ళీ అలా
బాబాయ్ ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తుండు ఇది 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 అది అని.
ఆ,
మా అమ్మ వాళ్ళ ఇంటి కాంచి తీసుకెళ్తున్నా.
ఓకే.
అమ్మ.
ఇగో మీ వెనక చూసుకోండి తొండ.
ఇది నేను చిన్న ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేము మేమిద్దరము.
అమ్మో పట్టుకునేవు.
ఫ్రెండ్ అలిగిపోతుంది,
అలిగిపోతుంది,
అలిగిపోతుంది ఫ్రెండ్స్.
అలా దగ్గొచ్చిందంట.
ఎట్లా చేస్తారో ఒకసారి తయారీ విధానం పెట్టమ్మా.
మళ్ళీ చెప్పు, అందులో ఏం
ఏమేం చేసినావు కాదు, ఏమేమి వేసి తయారు చేసినావు?
అలా ఆ, ఏమేమి వేసినావు అలా?
నేను కోకో పౌడర్, బెల్లం పౌడర్, తర్వాత
ఆ, ఆ, సోడా ఏమన్నా వేసినావా?
సోడా
సోడా చేస్తే బజ్జీలు అవుతాయి ఫ్రెండ్స్, అందుకనే.
ఏమో సరుపు సరుపు ఈయన ఏమన్నా వేసినావా ఉబ్బాలంటే?
అట్లాంటివి అనా, ఇదే చల్. వాళ్ళు చూడు ఎక్కడ ఇస్తారు, చె- చెల్లెలు అంటే నమ్మకం అంటే.
మళ్ళా ఏ- ఆ,
ఏం కాదు ఫ్రెండ్స్, నీకు స్టిక్ పెడతా, దాంట్లో ఒక సైడ్ పెట్టు చాక్లెట్స్ పంపిస్తా. నేను నిజంగానే చేసిన చాక్లెట్స్.
బాగా చేసింది కానీ టేస్ట్ చూడలేము మేము అంతే.
ఇప్పుడు ఇస్తుంది.
పారి రెడీగా ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ మళ్ళీ రెడీ చేయడానికి.
చేస్తావా, ఇస్తావా? సోడా సోడా
అవి చాక్లెట్స్ అవి దొరుకుతాయి కదా ఐటమ్స్, అవి రెడీగా ఉన్నాయి. పారి అందరం పోదాం.
చేసినది దొరుకుతాయి చాక్లెట్ ఇంకా నువ్వు చేసేది.
ఏం కాదు, ఏమొద్దు, బయటివి తినొద్దు ఫ్రెండ్స్, పళ్ళు పుచ్చిపోతాయి. అందుకనే మనం హోమ్ మేడ్ చాక్లెట్స్ చేసుకుని తింటే బాగుంటాయి.
అన్న చెల్లెలు అనుబంధం.
అవును, ఎక్కువ స్కూళ్ళలోనే ఉంటాయి.
స్కూళ్ళలో పెడితే అన్న ఇవి అమ్మ ఇవి అనేది ఏమంటే గుడ్డ.
బయట అన్ని చెట్లు చూసేసినాం, ఇప్పుడు ఈ చెట్టు. సో చెట్లలో మొత్తం తిరిగి తిరిగి అలసిపోయినారని ఇంకా మా వాళ్ళైతే చాయ్ అయితే తాగుతున్నారు. అందరు లైన్గా మంచిగా కూర్చొని బయట.
ఫ్రెండ్స్ మా అందరికి చాయ్ ఇచ్చింది, ఆమెకు మాత్రం చాయ్ ఇయ్యలే ఫ్రెండ్, అందుకే చూస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. పక్కన పెట్టుకొని లేనట్టు నటిస్తుంది ఫ్రెండ్.
ఫ్రెండ్స్ అందుకే ఇట్లా పెట్టుకున్నా. అక్కడ పిన్ని కూడా ఇట్లా పెట్టుకున్నా.
నాకు చాయ్ తాగబుద్ధి కావట్లేదని పెద్దమ్మ అయితే షర్బత్ చేసి ఇచ్చింది. ఇంకా నేనైతే షర్బత్ అయితే తాగుతున్నా. బయట ఇప్పటిదాకా చెట్ల దగ్గర అన్ని చూసుకుంటూ ఉన్నాం కదా, ఫుల్ ఎండ కొట్టింది. ఇంకా లోపల ఇంకా వేడిగా ఉంటుందేమో అని చెప్పేసి మేమైతే ఇట్లా షెడ్ ఉంటే ఆ షెడ్ దగ్గర అయితే కూర్చున్నాము ఇంటి బయట అరుగుల మీద. బట్ లోపలికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే లోపలనే మంచిగా ఉంది, చాలా చల్లగా ఉంది. అప్పటి నుంచి పెద్దమ్మ వాళ్ళు లోపలికి రమ్మని చెప్పారు. మేమైతే బయటనే కూర్చున్నాము, ఎందుకంటే బయటనే కొంచెం గాలి వస్తుంది, మంచిగా ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అని కూర్చున్నాం. కానీ గాలి రాలేదు, ఫుల్ ఎండనే కొట్టింది అప్పుడు కూడా. బట్ లోపలనైతే మంచిగా అనిపించింది మాకు. ఇంకా ఈ అక్క అయితే అందరినీ లోపలికి పిలిచి అందరికైతే బొట్లు పెడుతుంది. ఇంకా అందరం బొట్టు అయితే పెట్టించుకొని మేమైతే మళ్ళీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాము. వెళ్ళి బయట అయితే కొద్దిసేపు కూర్చున్నాము చైర్స్లో. లోపలికి వెళ్దామని ఇంకా లోపలికి అయితే వెళ్ళినాం మేము. ఇంటి లోపలికి పోగానే మాకైతే డింపుల్ కనిపించింది. మామయ్య ఎత్తుకొని ఉన్నాడు. డింపుల్ని మేము తీసుకెళ్ళలేదు, అది వాళ్ళ మమ్మీ దగ్గరనే ఉంది. ఓన్లీ మేము మాత్రమే వెళ్ళినాము అక్కడికి. గృహప్రవేశానికి వచ్చినామన్నాం కదా, అది ఇల్లే అనమాట. ఇక్కడైతే వ్రతం జరిగింది. టూ మంత్స్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో పెట్టినా, మేము ఊరికి వెళ్తున్నాము వచ్చని. ఆ వీడియోలో ఇల్లు మొత్తం ఉంటుంది. అప్పుడు ఇల్లు వర్క్ అంతా అవ్వలేదు, కొంచెం కొంచెం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది అప్పుడు. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ మీరు దేవుడి రూమ్ చూసుకున్నట్టయితే ఈ మామయ్యనే చేసిండు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో, మనకి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది, సింపుల్ అండ్ గ్రాండ్ లుక్. నాకైతే చాలా నచ్చింది. కొంచెం చిన్న స్పేస్లోనే ఇంత నీట్గా ఇంత మంచిగా అనిపించింది. ఈ కార్వింగ్ వర్క్ అంతా చేసింది కూడా ఈ మామయ్యనే. ఇంకా మేమైతే కొద్దిసేపు కూర్చున్నాము, ఇంకా స్టార్ట్ అవుతామని మేమైతే అత్తమ్మకి చెప్పినాం వెళ్తున్నామని. ఇంకా అత్తమ్మ అయితే అందరికీ బొట్టు పెట్టి ఇంకా శారీస్ అయితే పెడుతుంది మాకు. ఈ అత్తమ్మని మీరు చాలా వీడియోస్లోనే చూసుంటారు, మేము ఊరికి వెళ్తున్నాము వచ్చని వీడియోలో, ఇంకా వడి బియ్యం ఫంక్షన్ అని ఉంటుంది కదా, ఆ వీడియోలో కూడా చూస్తుంటారు. అది రీసెంట్గానే అప్లోడ్ చేసిన. సో ఈ అత్తమ్మ వాళ్ళదే అనమాట ఫంక్షన్. ఇంకా అందుకని వెళ్తున్నామని అందరికైతే శారీస్ అయితే పెట్టేసింది. ఇంకా అత్తమ్మ మమ్మీ కోసం వెతుకుతుంది ఎక్కడ ఉందని. ఇంకా మమ్మీ కనిపించగానే మమ్మీ కూడా శారీ అయితే పెట్టేసింది. ఇంకా మేము బయటకు వచ్చి చూసేసరికి ఫుల్ వర్షం పడుతుంది. ఒక వన్ వీక్ నుంచి అయితే ఆఫ్టర్నూన్ అంతా ఎండ ఎండ ఉంది, ఈవినింగ్ అయితే వర్షం పడుతుంది. ఇంకా మేమైతే ఇట్లా నెత్తిలో కొంగు కప్పుకొని ఇట్లా ఉరుక్కుంటూ వస్తున్నాము. మా బాబాయ్ చూడండి పేపర్ ప్లేట్ నెత్తిలో పెట్టుకొని వస్తుండు తడవకుండా ఉండడానికి. మాకైతే చూస్తుంది ఇట్లా కూడా యూజ్ చేస్తున్నాం మేమని. మా నాన్నమ్మనేమో వెనక నుంచి మెల్లగా నడుచుకుంటూ వస్తుంది, ఎందుకంటే ఉరకలేదు కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నడుచుకుంటూ వస్తుంది. ఇంకా మేమైతే కారెక్కి మేమైతే స్టార్ట్ అయిపోయినాము. వర్షం కొంచెం తగ్గిపోయింది చూడండి. మేమైతే పచ్చి బట్టల మీద అట్లనే కూర్చున్నాము, ఫుల్ తడిచిపోయినాము.
ఫుల్ వర్షం వస్తుందని నడుచుకుంటూ వస్తే చెప్పులు మర్చిపోయిండు.
ఇగో నేను ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇగో ఫంక్షన్కి వెళ్ళినాం ఈ రోజు మా మరిదిన. అయితే అక్కడికి చెప్పులు వేసుకొని వచ్చిండు.
నా చెప్పలే నాకు చెప్పలే.
అక్కడ లడ్డూలు పెడతారని చెప్పిన నేను, చెప్పులు లేకుండానే పరిగెత్తుకొచ్చిండు. లడ్డూల లడ్డూల కోసం చెప్పులు ఓడగొట్టుకుండు ఫ్రెండ్స్.
మా బాబాయ్ చెప్పులు మర్చిపోయిండు అక్కడనే. కార్ ఎక్కే ముందు కార్ బయటనే చెప్పులు ఇప్పి లోపల కూర్చొని కార్ డ్రైవ్ చేసిండు. చెప్పులు అయితే అక్కడనే మర్చిపోయిండు. ఇంకా పాపం నిన్ననే కొన్నాడంట మా బాబాయ్ చెప్పులు, ఇలా అయితే మర్చిపోయి వచ్చిండు అక్కడ.
టివా టివా చేస్తుంది.
మీరు బయట కూర్చోవాలి, మీరు బయట కూర్చోవాలి, ఇంట్లో వరకే వస్తారా మీరు?
మేము ఆవులు పక్క కట్టేసినాము, కొంచెం కూర్చొని పోదామని
నీళ్ళు పోయాలా గ్లాస్లో, బాటిల్లో?
దావత్ ఉండే మాకు, ఆడ ఇచ్చిర్రు ఒకటి దావతోళ్ళు.
రిచ్చో రిచ్చు మీరు
చింత చెట్టు ఎక్కి చింతకాయలు తెంపుదామంటే కొంగలు నేను భయం.
పెద్ద రిచ్చు ఏమైతే ఇంకా రిచ్చు. ఈ వేడుకోయిందమ్మా.
యాక్చువల్లీ షుగర్ తినొద్దు మా పెద్దాడి. గిన్నెడు
నాకు లేకుండానే ఇచ్చిర్రు.
చాయ్ తాగుతుండు చూడండి మీరే. అట్లా తినడం తప్పు. మొన్న శ్రీశైలం, శ్రీశైలం కాదు అదేంది, మనం ఏడికి పోయినాం, కాళేశ్వరం పోయినప్పుడు కవర్ పట్టుకున్నావు చూసినావా? ఎంతమంది అంటారు తెలుసా, అబ్బా మీ పెద్దాడు ఎంత మంచిగా పట్టుకుండు అట్లా హెల్ప్ చేయడం. ఇట్లా వైఫ్లకి హెల్ప్ చేయండి అని పెట్టినా కదా కొత్తగా పెళ్ళైన వాళ్ళు నేర్చుకోండి అంటే చాలా మంది చూసి మీ పెద్దాడు బాగా పట్టుకుండు కదా అంటారు. మేము ఫంక్షన్ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళలేదు. ఫస్ట్ అయితే నానమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఎందుకంటే ఇక్కడ నానమ్మని డ్రాప్ చేసి మేమైతే స్టార్ట్ అయిదామని నాయనమ్మని అయితే డ్రాప్ చేసినాము.
కాయ కాస్తుంటే వేస్తావు.
కాయని చంపుతుందమ్మా.
పీకుతావు ఎందుకు అట్లా? ఆకులా? ఇది ఎంత బాగుంది.
వెనక జరగా బ్లాక్ చెప్పు దగ్గర.
ఇంత సీరియస్ గా ఏం డిస్కస్ చేస్తారు?
పక్కన లేవు.
ఏదో
ఇంత సీరియస్ గా ఏం డిస్కస్ చేస్తారు అనుకుంటున్నా? చెప్పులు పోయినాయి అంటే వీడియో కాల్ లో మాట్లాడుతున్నారు.
గీడ చూడు. ఆ, అది
ఇగో ఇగో ఎంత సీరియస్ డిస్కషన్ అసలు.
గదే గదే గ్రీనే కదా. లేడీస్.
పూలు చూస్తున్నావా? ఆ బ్యాగ్ ఎందుకే ఇప్పుడు నీకు?
ఇందులో ల్యాప్టాప్ ఉంది, వర్క్ చేసుకుంటా.
అబ్బా, వర్క్ ఫ్రమ్ విలేజా? అదే ల్యాప్టాప్ లేనట్టు చూస్తే అల్కా ఉంది.
నేను ఇట్లా పట్టుకుంటా.
అవి నేను పేపర్స్ ఉన్నట్టు చూసిన అందులో.
అవును.
చెప్పులు పోగొట్టుకుండు ఇంటికి పోయినాక ఇక అయిపోయింది ఇక.
నేను డ్రైవర్నా అండి.
డ్రైవర్.
ఇవాళ నువ్వు రేపు జీతం వస్తుందని ఇప్పుడు చెప్పులు పోగొట్టుకున్నా రాత్రి పండుకున్నా.
డేవర్.
మంచి స్కూల్ డ్రెస్ ఉన్నట్టే ఉంది.
డ్రైవర్ కదా అన్ని.
వావ్.
డ్రైవర్ ఇది డ్రైవర్. నేను డ్రైవర్ డ్యూటీ చేస్తాను. డ్రైవర్ డ్యూటీ.
డేవర్.
డ్రైవర్.
డేవర్ డేవర్. సో ఫైనలీ మేమైతే హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్. కొత్తగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So please do like, share and subscribe to my channel Memories of ANHA. Thanks for watching. Subscribe for more videos.